Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. అమరుల ఆశయాల బాటలో, అందుకోసమే సాంస్కృతిక ఆర్థిక పునర్జీవనం. ఆ దిశగా కీలక నిర్ణయాలు తీసుకున్నాం. రాష్ట్రం ఏర్పడి పదేళ్లైనా రాష్ట్ర గీతం లేదు. జయ జయ హే తెలంగాణ ఇక అధికారిక గీతం. జాతి చరిత్రకు అద్దం పట్టేలా రాష్ట్ర చిహ్నం, కన్నతల్లి గుర్తొచ్చేలా తెలంగాణ తల్లి విగ్రహం. తెలంగాణ సమాజం బానిసత్వాన్ని భరించదు. ప్రేమను పంచి పెత్తనాన్ని ప్రశ్నించడమే మన తత్వం. మేం అధికారం చేపట్టే నాటికి ఏడు లక్షల కోట్ల అప్పులు, ఆదాయాన్ని పెంచి సంపదను ప్రజలకు పంచుతాం. గ్రీన్ తెలంగాణ రెండు వేల యాభై ప్లాన్ రూపొందిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ప్రపంచానికి దిక్సూచి కావాలి. డ్రగ్స్ను నిర్మూలించేందుకు కఠినంగా వ్యవహరిస్తాం. పేదల సొంతింటి కలను నెరవేర్చేందుకు చర్యలు. రైతును రాజు చేయడమే ప్రభుత్వం లక్ష్యం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు వేల నాలుగులోనే తెలంగాణ ఇస్తానని చెప్పా. కాంగ్రెస్లో భిన్న అభిప్రాయాలొచ్చాయి. అయినా లెక్క చేయక రాష్ట్రాన్నిచ్చా. రేవంత్ నేతృత్వంలో గ్యారంటీల అమలు. వీడియో సందేశంలో సోనియా. వేడుకల్లో అందెశ్రీ భావోద్వేగం. హైదరాబాద్. వర్షంలో తడుస్తూనే వేడుకల్లో అందెశ్రీని సన్మానిస్తున్న గవర్నర్. చిత్రంలో సీఎం రేవంత్, కీరవాణి, మంత్రులు. దొంగచాటుగా అమెరికాకు హరీష్ రావు. ఎన్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును కలిశారు. ఇప్పట్లో తెలంగాణకు రావద్దని చెప్పి వచ్చారు. ఇదంతా అబద్ధమని ప్రమాణం చేసే దమ్ముందా? ట్యాపింగ్ కేసులో కేసీఆర్ జైలుకెళ్లడం ఖాయం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కోమటిరెడ్డికి మతి భ్రమించింది. అమెరికాలో నేను ప్రభాకర్ రావును కలిసినట్లు రుజువు చేస్తే ముక్కు నేలకు రాస్తా. లేదంటే మంత్రి బహిరంగ క్షమాపణ చెప్పాలి. విదేశీ పర్యటన వివరాలిస్తా. బహిరంగ చర్చకు సిద్ధం. కనీస జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు. హరీష్. ఎండలు, పిడుగులు. మధ్యాహ్నం దాకా మాడు పలిగే పగిలే ఎండ, తర్వాత ఉరుములు మెరుపులతో జోరు వాన. భిన్న వాతావరణ పరిస్థితితో జనం ఉక్కిరిబిక్కిరి. సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో నలభై నాలుగు పాయింట్ రెండు డిగ్రీలు. వడదెబ్బకు వేర్వేరు చోట్ల పది మంది మృతి. జడివానకు కూలిన చెట్లు, ఇళ్ల పైకప్పులు గల్లంతు.
మంచిర్యాల జిల్లాలో పిడుగుపడి ఎనిమిది మేకలు మృతి. హైదరాబాద్ జీడిమెట్లలో నాలుగు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షం. రాష్ట్రానికి నాలుగు రోజుల్లో నైరుతి. నేడు రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలు. దక్షిణ భారతదేశంలో కుండ పోతలే. ఉత్తరాదికి మండే ఎండల నుంచి ఉపశమనం. గణనీయంగా పడిపోయిన గరిష్ట ఉష్ణోగ్రతలు. మరింత చురుకుగా రుతుపవనాలు. స్కైమెట్. వికారాబాద్ జిల్లాలో నాగ్వరంలో వాగులో చిక్కుకున్న కారు. ఎగ్జిట్ పోల్స్ అన్నీ బోగస్. బీజేపీ అడు ఆడుతున్న గేమ్ మైండ్ గేమ్. మేం మంచి ఫలితాలు సాధిస్తాం. ఇండియా కూటమిదే అధికారం కాంగ్రెస్. అవి మోదీ మీడియా పోల్స్ రాహుల్ గాంధీ విమర్శ. పీసీసీ అధ్యక్షులు సీఎల్పీ నేతలతో Kharge, Rahul Zoom meeting. New Delhi. Arunachal C M Pema ఖాండుకు మిఠాయి తినిపిస్తున్న బీజేపీ నేతలు. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీ హ్యాట్రిక్. గతంతో పోలిస్తే మరో ఐదు సీట్లు అధికం. పది ఏకగ్రీవం, ముప్పై ఆరు చోట్ల ఘన విజయం. విపక్ష హోదా దక్కని ఇతర పార్టీలు. సిక్కింలో ఎస్కేఎం ఏకపక్ష విజయం. రెండు స్థానాల్లో గెలిచిన సీఎం తమంగ్, రెండు చోట్ల ఓడిన మాజీ సీఎం చామ్లింగ్. ఇరు రాష్ట్ర నేతలకు మోదీ అభినందనలు. న్యూఢిల్లీ. వంద రోజుల అజెండాపై చర్చ. మూడోసారి ప్రభుత్వం ఏర్పడ్డాక కీలక నిర్ణయాలుంటాయని గతంలోనే చెప్పిన ప్రధాని. తుఫాను, వడగాల్పులు సహా పలు అంశాలపై ఉన్నతాధికారులతో సమీక్షించిన మోదీ. కన్యాకుమారిలో నా ఆధ్యాత్మిక సాధన. అది సాగరాల సంగమమే కాదు, దేశ సైద్ధాంతిక సంగమ క్షేత్రం కూడా. మన సంస్కరణలు వికసిత్ భారత్ లక్ష్య సాధనకనుగుణంగా ఉండాలి. ప్రపంచం మన వైపు ఆశగా చూస్తోంది. యువతే మనకు బలం. కన్యాకుమారి నుంచి తిరిగి వెళ్తూ విమానంలో ప్రధాని మోదీ వ్యాసం. ట్యాంక్ బండ్పై కళాకారుల ప్రదర్శన. అప్పుడు మిలియన్ మార్చ్, ఇప్పుడు పదేళ్ల సంబరాలు సంబురాలు. కళా ప్రదర్శనలకు వేదికైన ట్యాంక్ బండ్. వర్షంలోనే వేడుకల్లో పాల్గొన్న సీఎం, గవర్నర్, మంత్రులు. తెలంగాణను సందర్శిస్తా. న్యూజిలాండ్లో జరిగిన తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ఆ దేశ ప్రధాని లక్సన్. రాష్ట్రం IT, pharma రంగాల్లో దూసుకో దూసుకుపోతుందని వ్యాఖ్య. కేసీఆర్ కుర్చీ ఖాళీ. ప్రభుత్వం ఆహ్వానించినా వేడుకలకు హాజరు కాని వైనం. మోకాలు ఎత్తున్నోడు చెబితే పార్టీ ఖతమవుతదా? తెలంగాణ కోసం పుట్టిన పార్టీ ఇది. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల కోసం పనిచేస్తుంది. అసెంబ్లీ ఫలితాల్లో కొంత నిరాశ సహజమే.
ఇటీవలి బస్సు యాత్రలో మళ్లీ గర్జించాం. మనం ప్రవేశపెట్టిన పథకాలను అమలు చేయలేని అసమర్థులు కాంగ్రెస్ పాలకులు. రాష్ట్ర పాలన పగ్గాలు మన భుజాల మీద పడే రోజొస్తుంది. ప్రజల కోసం కొత్త ఉద్యమం పంథాలో. ఎగ్జిట్ పోల్స్ ఓ జూదం. లోక్సభలో మన పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఇబ్బంది లేదు. సీఎం సొంత జిల్లాలో ఎమ్మెల్సీ గెలి గెలిచాం మరో ఎమ్మెల్సీ స్థానం గెలుస్తాం బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్. భర్త తరపున లంచం తీసుకుంటే భార్యకు శిక్ష. అక్రమ సంపాదన ఫలితాన్ని అనుభవించాల్సిందే. కింది కోర్టు తీర్పును ఆమోదించిన మద్రాస్ హైకోర్టు. పాలమూరు ఎమ్మెల్సీ బీఆర్ఎస్దే. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నూట తొమ్మిది ఓట్ల మెజారిటీతో గెలిచిన నవీన్ కుమార్ రెడ్డి మొదటి ప్రాధాన్య ఓట్లలోనే తేలిన ఫలితం. సాంకేతికంగా బీఆర్ఎస్ గెలుపు. నాలుగు తర్వాత బీఆర్ఎస్ భూస్థాపితం జూపల్లి. గద్దె కూటమిదే. తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై సీట్లు వచ్చే అవకాశం. ఏపీ అసెంబ్లీ ఫలితాలపై ఇండియా టుడే ఎగ్జిట్ పోల్స్. టీడీపీకి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు సీట్లు వచ్చే ఛాన్స్. జనసేనకు పదహారు నుంచి పద్దెనిమిది, బీజేపీకి నాలుగు నుంచి ఆరు, వైసీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు స్థానాలు. మళ్లీ తిహాడ్కు కేజ్రీవాల్. జైలుకు వెళ్లే ముందు తల్లిదండ్రులకు పాదాభివందనం. మహాత్మునికి శ్రద్ధాంజలి. హనుమాన్ మందిరంలో పూజలు. ఎప్పుడు వస్తానో తెలియదని వ్యాఖ్య. కలెక్టర్లకు ఫోన్లో షా బెదిరింపులు జైరాం న్యూఢిల్లీ. మళ్లీ జైలుకు కేజ్రీవాల్. తిహాడ్ జైలుకు వెళ్లే ముందు తల్లిదండ్రులకు కేజ్రీవాల్ పాదాభివందనం న్యూఢిల్లీ. తొలుత పోస్టల్ బ్యాలెట్లను లెక్కించండి. ఈసీఐకి విపక్ష ఇండియా కూటమి విజ్ఞప్తి న్యూఢిల్లీ. అక్కడ గెలిచిన పార్టీకే ఢిల్లీ పీఠం. గత ఐదు దఫాలుగా ఆ పదమూడు సీట్లు కీలకం న్యూఢిల్లీ. ఒడిశాలో బీజేడీ బీజేపీ అమీతుమీ న్యూఢిల్లీ. అమూల్ పాల ధర పెంపు. లీటరుపై రెండు రూపాయలు నేటి నుంచి అమలు. అమూల్ పాల ధర పెరిగింది. లీటరుపై రెండు రూపాయలు పెరుగుతున్నట్లు, అన్ని వేరియంట్లకు ఇది వర్తించనున్నట్లు Gujarat cooperative milk marketing federation తెలిపింది. మా అమ్మను బతికించండి. బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న తల్లి చికిత్సకు తనయుడి ఆరాటం. ముప్పై లక్షల వరకు అవుతుందన్న బసవతారకం వైద్యులు. ప్రభుత్వం స్పందించి ఆదుకోవాలని విజ్ఞప్తి హైదరాబాద్. డ్రైవర్ మద్యం మత్తుకు రెండు ప్రాణాలు బలి. ఔటర్పై కార్లు ఆపి నిలబడి ఉన్న వారిని ఢీకొట్టిన ట్యాంకర్. ఇద్దరి దుర్మరణం, మరొకరికి గాయాలు నర్సింగ్. విస్తారా విమానానికి బాంబు బెదిరింపు. ముంబైలో అత్యవసర ల్యాండింగ్ ముంబై.
తుపాకీ గురి పెట్టి ఒప్పుకోమన్నారు. గులకరాయి కేసులో నిందితుడు సతీష్ వెల్లడి. నెల్లూరు జైలు నుంచి బెయిల్పై విడుదల. కోడికత్తి రెండు చేయాలనుకున్నారు న్యాయవాది నెల్లూరు. చంద్రుడి దక్షిణ ధృవంపై దిగిన చైనా స్పేస్ క్రాఫ్ట్. అక్కడి నుంచి రెండు కిలోల మట్టి రాళ్ల నమూనాలను తేవడమే లక్ష్యం బీజింగ్. సుప్రీంకు పోస్టల్ బ్యాలెట్ పంచాయతీ. హైకోర్టు తీర్పును సవాలు చేసిన వైసీపీ. తన వాదన వినాలని టీడీపీ నేత వెలగపూడి కేవీఎట్ న్యూఢిల్లీ విశాఖపట్నం. స్థానికులకు అంతరాలయ దర్శనం ప్రతి మంగళవారం అరగంట సేపు అవకాశం. సాయంత్రం ఐదు నుంచి ఐదున్నర గంటల వరకు. గుర్తింపు కార్డు, సాంప్రదాయ దుస్తులతో రావాలి. యాదగిరిగుట్ట నృసింహుడి గుడిలో పాత ఆచారాల పునరుద్ధరణకు చర్యలు. గుట్టపై భక్తులు నిద్ర చేసేందుకు ఏర్పాట్లు. పదిహేను నుంచి కొండపై ప్లాస్టిక్ నిషేధం యాదాద్రి. కేసీఆర్ కుర్చీ ఖాళీ. అసెంబ్లీలో రాష్ట్రావిర్భావ ఉత్సవాల్లోనూ అంతే. ప్రభుత్వం ఆహ్వానించినా హాజరు కాని వైనం. తెలంగాణ మరింత అభివృద్ధి సాధిస్తుంది సాధించాలి సాధించాలి భిన్న సంస్కృతులకు నెలవు తెలంగాణ రాష్ట్రపతి ముర్ము. రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కట్టుబడి ఉన్నాం మోదీ న్యూఢిల్లీ. రాష్ట్రాలు రెండైనా తెలుగు వారంతా ఒకటే. పది కోట్ల తెలుగు జాతి మేటిగా వెలగాలి చంద్రబాబు అమరావతి. ఆవిర్భావ వేడుకల్లో చీఫ్ జస్టిస్ ఆలోక్ ఆరాధే తదితరులు. హైకోర్టులో ఘనంగా ఆవిర్భావ వేడుకలు హైదరాబాద్. అధికారులు అభివృద్ధికి తోడ్పడాలి. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో గవర్నర్ రాధాకృష్ణన్ హైదరాబాద్. ఆర్టీసీలో త్వరలోనే మూడు వేల పోస్టుల భర్తీ. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో సంస్థ ఎండీ సజ్జనార్ హైదరాబాద్ సిటీ. నాకు అన్యాయం జరిగింది. ఉద్యమకారుడు మూల్య సంజీవ్ అర్ధనగ్నంగా నిరసన బోయినపల్లి. తెలంగాణ ఉద్యమం మరో స్వతంత్ర పోరాటం. అరవై ఏళ్ల విధ్వంస గాయాలను పదేళ్ల వికాసంతో మాన్పేసుకున్నాం కేటీఆర్ హైదరాబాద్. అమరుల ఆత్మ క్షోభిస్తూనే ఉంది. ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం పోరు చేస్తాం సంజయ్ హైదరాబాద్. సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో సోనియాగాంధీ గుడి. సోనియాగాంధీకి పాలరాతితో గుడి. సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మాజీ సర్పంచ్ నిర్మాణం. దశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఆవిష్కరణ ఎల్లారెడ్డిపేట.
గాంధీ భవన్లో దశాబ్ది ఉత్సవాలు పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి, మంత్రులు. ఎన్టీఆర్ భవన్, సీపీఐ కార్యాలయాల్లోనూ వేడుకలు. హైదరాబాద్. న్యూజిలాండ్లో జరిగిన తెలంగాణ ఆవిర్భావ ఆవిర్భావ వేడుకల్లో మాట్లాడుతున్న ఆ దేశ ప్రధాని క్రిస్టోఫర్ లక్సన్. ఆవిర్భావ వేడుకల్లో న్యూజిలాండ్ ప్రధాని. రాష్ట్ర IT, pharma రంగాల్లో దూసుకుపోతుంది. నేను తెలంగాణను సందర్శిస్తాను లక్సన్. న్యూజ్ న్యూజిలాండ్లో ఘనంగా రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు. రంగారెడ్డి అర్బన్. గన్ పార్క్ వద్ద నివాళులర్పిస్తున్న సీఎం రేవంత్, మంత్రులు, అధికారులు. పరేడ్ గ్రౌండ్స్లో పోలీసుల గౌరవ వందనం స్వీకరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో డీజీపీ రవిగుప్తా, సీఎస్ శాంతికుమారి. తెలంగాణ ఆవిర్భావ వేడుకల్లో ఎంజేపీ విద్యార్థులకు స్పెషల్ జ్యూరీ అవార్డు సీఎం చేతుల మీదుగా అందుకున్న సొసైటీ కార్యదర్శి. హైదరాబాద్ సిటీ. ఆవిర్భావ వేడుకల్లో పాల్గొన్న సీఎం రేవంత్, గవర్నర్ రాధాకృష్ణన్, మంత్రులు భట్టి, పొన్నం, కోమటిరెడ్డి, పొంగులేటి, తుమ్మల. స్పీకర్ గడ్డం ప్రసాద్, మండలి చైర్మన్ గుత్తా. స్పోర్ట్స్ అమిత్, జాస్మిన్లకు ఒలింపిక్ బెర్తులు. బ్యాంకాక్. వారెవ్వా అమెరికా టీ ట్వంటీ ప్రపంచకప్లో రికార్డు బోణీ. ఆరోన్ జోన్స్ మెరుపు ఇన్నింగ్స్. కెనడాపై ఘన విజయం. న్యూయార్క్. పది సిక్స్లు, రెండు వందల ముప్పై ఐదు స్ట్రైక్ రేట్. విండీస్ కష్టంగా గెలిచిన రోస్టన్ చేజ్, ఆకట్టుకున్న పపువా న్యూగిని న్యూగిని. ఫైనల్లో ఈషా సింగ్ జర్మనీ. క్వార్టర్స్కు స్వియాటెక్, అల్కరాజ్, మూడో రౌండ్ గట్టెక్కిన జకోవిచ్. French Open Paris. Team India ఆటగాడు Kolkata Knight Riders star Venkatesh Iyer ఓ ఇంటివాడయ్యాడు. బెంగళూరుకు చెందిన శృతి రఘునాథన్ను ఆదివారం పెళ్లి చేసుకున్నాడు. వరల్డ్ పారా వాలీబాల్లో భారత్కు రజతం. హైదరాబాద్. నేను రెడీ టీమిండియా కోచ్ పదవిపై గంభీర్. దుబాయ్.
Arjun four world chess ranking ర్యాంకింగ్స్లో అత్యుత్తమ స్థానం కైవసం హైదరాబాద్. టాప్ టెన్లో Praggnanandhaa. Business Tata Steel U K యూనిట్లో రెండు వేల ఐదు వందల మంది అవుట్ న్యూఢిల్లీ. ఆసియా సంపన్న కిరీటం అదానికే, మరోసారి అంబానీని దాటి పైకి, నికర ఆస్తుల విలువ తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగు లక్షల కోట్లు, కలిసొచ్చిన stock market rally New Delhi. A C అమ్మకాలు రెండింతలు న్యూఢిల్లీ. రియల్టర్ల జోరు న్యూఢిల్లీ. అన్ని మంచి శకునములే. బడిబాట వాయిదా పది నుంచి ప్రారంభమయ్యే అవకాశం హైదరాబాద్. అన్నారం బ్యారేజీలో గ్రౌండింగ్ ప్రారంభం మహదేవపూర్. తిరుమల ఆలయం ముందు జస్టిస్ ఎన్వి రమణ, శ్రీవారి సేవలో జస్టిస్ ఎన్వి రమణ తిరుమల. ఆనాటి టీ కాంగ్రెస్ ఎంపీల ఆత్మీయ భేటీ, మంత్రి పొన్నం నివాసంలో అప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్న నేతలు హైదరాబాద్. పద్దెనిమిదవ దశాబ్దం నాటి తెలుగు శిలాశాసనం లభ్యం, తిరువనమ్మలై జిల్లాలో గుర్తింపు చెన్నై. ఆ రోజు తాగే కారు నడిప, పూణే ప్రమాదం కేసు నిందితుడి అంగీకారం, వంద మంది పోలీసులతో కేసు దర్యాప్తు పూణే. ఢిల్లీలో కుక్కకు అరుదైన గుండె ఆపరేషన్, భారత్లో తొలిసారి విజయవంతంగా నిర్వహించిన వైద్యులు న్యూఢిల్లీ. వైద్య శాఖలో త్వరలోనే సాధారణ బదిలీలు, వేగంగా కదులుతున్న ఫైలు, వివరాల సేకరణ, ఐదేళ్లకు పైగా ఒకే చోట ఉన్న వారికి స్థానచలనం, కోడ్ ముగియగానే ప్రక్రియ ప్రారంభం, కసరత్తు చేస్తున్న వైద్యశాఖ మంత్రి హైదరాబాద్. నేడు రౌస్ అవెన్యూ కోర్టుకు కవిత, కస్టడీ పొడిగించాలని కోరుకున్న కోరనున్న దర్యాప్తు సంస్థలు న్యూఢిల్లీ. ప్రారంభమైన టోల్ బాదుడు, సగటున ఐదు శాతం పెంచిన ఎన్హెచ్ఏఐ, ఔటర్పై వాహనదారులకు పెరగనున్న భారం న్యూఢిల్లీ. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.